Sir, Navina from the Pioneer, sir. ఇందాక కడపలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మీరు chandrababu naidu మంచి అని అన్నారు, కాంగ్రెస్ ఇండైరెక్ట్లీ టీడీపీని ఏపీ ఎలక్షన్స్లో సపోర్ట్ చేస్తుంది అని. But how do you react to this, sir? Because it's a chief minister making an allegation against chief minister.
Jaganmohan Reddy గారు మాట్లాడే మాటల్ని సొంత చెల్లి కన్న తల్లే నమ్మడం లేదు. సొంత చిన్నాయనకు జరిగిన పరిస్థితులు, ఆ రాష్ట్రంలో ఉన్న వాతావరణం వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు. కన్న తల్లి సొంత చెల్లె విశ్వసించని జగన్మోహన్ రెడ్డి గారు ఏది మాట్లాడినా, నా మీద ఎలాంటి ఆరోపణ చేసినా దానికి ఏమాత్రం విలువ లేదు. మిత్రుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా సూచన, కన్న తల్లి సొంత చెల్లి లేవనెత్తుతున్న ప్రశ్నలకు మీరు సమాధానం ఇవ్వండి. వాళ్ళ యొక్క ఆలోచన, ఆవేదన మీ కుటుంబ అంతర్గత విషయమైనా బహిరంగంగా రాజకీయ వేదికల మీద చర్చ జరుగుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద దృష్టి పెడితే ప్రయోజనం ఉంటుంది. రేవంత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. Revanth Reddy loyalty hundred percent, hundred by hundred percent కాంగ్రెస్కే ఉంటుంది. వ్యక్తులతో వ్యక్తిగత పరిచయాలు, సత్సంబంధాలు రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు. chandrababu naidu గారి పట్ల నాకు గౌరవం ఉంది కానీ రాజకీయ సంబంధాలు లేవు. వారితో ఉన్న రాజకీయ సంబంధాలను తెంచుకొని రెండు వేల పదిహేడు అక్టోబర్ ముప్పై ఒకటి నాడు కాంగ్రెస్ పార్టీలో నేను చేరిన. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బాధ్యత వహిస్తా. షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. ఖచ్చితంగా షర్మిల నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని గెలిపించడానికి నా వంతు సహకారం ఉంటుంది. కాబట్టి వారు కుటుంబ సమస్యల్ని పరిష్కరించే దాని మీద మనసు పెడితే బాగుంటుందని నేను సూచన చేస్తున్న వారికి.
సీఎం గారు, నేను మధు అండి, ఆర్టీవీ నుంచి. బీజేపీ నుంచి వస్తున్నటువంటి ఎక్కువ అలిగేషన్లో ప్రధానంగా ఈరోజు ప్రధాని కూడా మాట్లాడారు హైదరాబాద్లో మాట్లాడుతూ, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ పునరుద్ధరిస్తుంది, తర్వాత యూసీసీని ఇంప్లిమెంట్ కాకుండా చేస్తుంది, తర్వాత ట్రిపుల్ తలాక్ని మళ్ళీ లాగూన్ చేస్తుంది, ఈ రకంగా ఉంది సిచ్యువేషన్ అంటుంది. మరొకటి దీనికి యాడ్ ఆన్ ఏంటంటే హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి గురించి మాట్లాడారు, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గురించి. అసదుద్దీన్ ఓవైసీని గెలిపించడానికి బలహీనమైనటువంటి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నిల్చోబెట్టింది అనేటువంటిది మాట్లాడారు. ఈ రెండింటి పైన ప్లీజ్.
మొదట ఎన్నికలకు వద్దాం. హైదరాబాద్ నగరాన్ని, జంట నగరాలను మూడు జిల్లాలుగా విభజించిన మేము, హైదరాబాద్, సికింద్రాబాద్, ఖైరతాబాద్ అని. ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షునికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాం, సికింద్రాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షునికి రాజ్యసభ ఇచ్చినాం, హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడికి హైదరాబాద్ పార్లమెంట్ టికెట్ ఇచ్చినాం. మేము మా పార్టీలో ఉండే నాయకులకు మేము టికెట్లు ఇచ్చినాము. అదే భారతీయ జనతా పార్టీ పార్టీ నాయకులను కాదని ఇచ్చిన టికెట్ హిందువులకు. అరవై శాతం పైగా హైదరాబాద్ పార్లమెంట్లో ముస్లిం జనాభా ఉంటే hard core Hindu language, Hindu language కూడా కాదు, ముస్లిమ్స్లని కించపరిచే విధంగా మాట్లాడే వాళ్ళని పెట్టడం ద్వారా నరేంద్ర మోడీ గారు అసదుద్దీన్ ఓవైసీని ఎన్నికలు గెలిపించడానికి ఒప్పందం చేసుకున్నాడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ గారిని ముస్లిమ్స్ ఓడించాలని అనుకున్నా ఆ ముస్లిమ్స్ ఓటేయలేని పరిస్థితి నరేంద్ర మోడీ గారు కల్పించిండ్రు. అదే మాధవీలత ప్లేస్లో ఒక న్యూట్రల్, ఒక అందరినీ కలుపుకపోయే వ్యక్తిని ఈ ఎన్నికల బరిలో దించినుంటే ముస్లిం ఓట్లలో కొంత పర్సంటేజ్ బీజేపీకి వస్తే మిగతా ఓట్లు కూడా యాడ్ అవుతే అప్పుడు అసదుద్దీన్ ఓవైసీని ఓడించడానికి అవకాశం ఉండే. తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అసదుద్దీన్ ఓవైసీ మీద హైదరాబాద్ పార్లమెంట్లో. కానీ ఆ వ్యతిరేకత ఉన్నా సరే ఇటు పక్కన ఓటు వేయలేని పరిస్థితి కల్పించిందే నరేంద్ర మోడీ గారు. మీరు ముస్లిం ఓట్స్ని కంప్లీట్గా పోలరైజ్ చేసి అట్లాంటి లాంగ్వేజ్ వాడి వాళ్ళకు ఒకవేళ అసద్దును ఓడగొడదామన్న ఆలోచన ఉన్నా వాళ్ళకి విధిలేని పరిస్థితి కల్పించి అసద్దును గెలిపించడానికి నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల ముందలున్నాయి. నరేంద్ర మోడీ గారు మాట్లాడే భాషకు భావానికి కాలం చెల్లిపోయింది. మోదీ గారు ప్రతిసారి మోదీ గ్యారంటీ అంటున్నాడు. నేను క్లియర్గా చెప్పిన, I told that Modi గ్యారంటీకి వారంటీ అయిపోయింది. వారంటీ అయిపోయిన మోడీ గారు ఏం చెప్పినా ప్రజలు విశ్వసించరు.
Hello sir, hello sir.
मुख्यमंत्री जी, मुख्यमंत्री जी, एक मेरा सवाल है, क्या वाकई में तेलंगाना में निवेश रोका जा रहा है? क्योंकि आपने एक इंटरव्यू दिया था।
क्या प्रमोद जी, हाँ, क्या
Please wait, please wait. कि आप, आपने एक इंटरव्यू दिया था, उसमें आपने कहा था कि टेस्ला को तेलंगाना में इन्वेस्ट करने से रोका गया और गुजरात में उसको फोर्स किया गया। क्या वाकई तेलंगाना में निवेश को रोका जा रहा है?
जरूर, हर बार जो भी कोई मल्टीनेशनल कंपनी तेलंगाना स्टेट में इन्वेस्टमेंट करने के लिए आए तो केंद्र सरकार खासकर नरेंद्र मोदी जी, अमित भाई ने ये इन्वेस्टमेंट्स गुजरात ले जाने के लिए कोशिश कर रहे हैं। उन लोगों का इरादा एक ही है, जितना भी है गुजरात में इन्वेस्ट करना, स्पिल ओवर कुछ बचे तो हम पकड़ना है। टेस्ला नहीं, उसके साथ साथ भी बहुत सारे हैं। मैं तेरह तारीख के बाद पूरा मैं लिस्ट दूंगा जो पहले तेलंगाना इन्वेस्टमेंट करने के लिए इधर आ चुका है, उसके बाद यहाँ छोड़कर गुजरात चले गए, कुछ लोग देश छोड़कर चला गए कि अभी ये केंद्र सरकार से कुछ परमिशन लेना है तो मोदी जी, अमित भाई ने जो कह रहा है वही काम करना है, जो नहीं कर सकता है वो देश छोड़कर जा रहा है। आज के तारीख में जहां तक मुझे पता लग रहा है टेस्ला ने चाइना जाने के लिए कोशिश कर रहा है।
Sir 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 ప్రే
Hello, sir. Hi, sir. I'm Kakuli Mukherjee from uh, News eighteen. And uh, K T R recently said in an interview that you and Rahul Gandhi are issuing contradictory statements. Uh, if he's saying that Chowkidar Chor hai, you are saying that the P M is Bade Bhai. If he is saying that Adani is bad, you are inviting Adani into the state. If uh, he's saying that the Gujarat development model does not work, you are saying that it is one to follow. So do you think this will create a confusion in the minds of voters?
तीन सवाल उठाए। पहले सवाल को मैं जवाब देना चाहता हूं। पहले सवाल है बड़ा भाई का मतलब मसला।
Ji.
India is union of states, तो हर प्रदेश के मुख्यमंत्री को प्रधानमंत्री big brother, he has to behave like an a big brother.
Yes.
That is what my intention. I have told categorically, I have told, I have participated one developmental program with Narendra Modi ji. I have told him, but when you have said five trillion economy, if you wanted to grow that five trillion economy, I have one of the metropolitan city out of five. Hyderabad, Mumbai, Bangalore, Calcutta, Delhi. So I have asked, I have demanded metro rail, Musi River development, I T I R corridor, other investments. So government of India has to give these permissions and funds. So that context I have told big brother. So now also I am stick on my statement. He, any prime minister, it is not, it doesn't mean Narendra Modi Bada Bhai. Whoever is prime minister, prime minister is a big brother for chief ministers. Number two, Adani and other issues. Whereas there is a difference between Narendra Modi and Revanth Reddy. Narendra Modi ji has given ports, airports and national highways to uh, Adani with peanuts. Whereas Revanth Reddy has taken his investments in Telangana. I have not given anything. I have taken his investments in India to, in Telangana to create employment and income to the state. So these are the thin lines. You have to understand what is my opinion and what is my context. What about Narendra Modi ji?
చాలా ఆలస్యం అయిపోయిందండి. లాస్ట్ రెండు ప్రశ్నలు మాత్రమే, C M గారు రెండు ప్రశ్నలు మాత్రమే.
sir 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 Prem sir H M T V నుంచి సార్, ప్రే- ప్రేమ్ సార్ హెచ్ఎంటీవీ నుంచి ఒక క్వశ్చన్.
CM గారు శ్రీకాంత్ ఓకే.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు బాంబ్ బ్లాస్టులు జరిగాయి. బీజేపీ వచ్చి అధికారంలో ఉన్నన్ని రోజులు ఒక్క బాంబ్ బ్లాస్ట్ కూడా జరగలేదని ఒకటి మోడీ సవాల్ ఇచ్చారు హైదరాబాద్లో. రెండవది, రాజ్యాంగం గురించి, రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్న మీరు మీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రివర్గంలో కానీ ఎమ్మెల్యేల సీట్ల కేటాయింపులో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జనాభా దామాషా ప్రకారం సీట్లు ఇవ్వలేదని మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలే చెప్పారు. రానున్న మంత్రివర్గంలోనైనా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జనాభా దామాషా ప్రకారం మంత్రివర్గంలో చోటు కల్పించే అవకాశం ఉందా?
Good question.
సీఎం గారు, సార్ రుణమాఫీకి సంబంధించి మీరు ఖచ్చితంగా మీ మీద విశ్వాసం సన్నగిల్లుతున్న ఉద్దేశంతోనే మీరు దేవుళ్ళు ఎక్కడ ఎటు వెళ్ళినా దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నారా?
అవును సార్, శ్రీ
కారణం ఏంటి దాని గురించి? మీరు చెప్పారు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ చేస్తామన్నారు, మీ మీ భరోసాతోనే మీ అందరికి మీకు ఓటేశారు.
ఏ
బట్ మీరు తర్వాత ఓటేయాల్సిన అవసరం అంతదాకా ఎందుకు వచ్చింది?
శ్రీకాంత్ గారు, హరీష్ గారికి నాకు మధ్యలో జరిగిన సంవాదం చూస్తే మీకు సమాధానం దొరుకుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేకుండా. నేను స్పష్టంగా చెప్పిన, మే తొమ్మిది తారీఖు లోపల రైతు భరోసా మొత్తం నిధులేస్తా. నేను నిధులేస్తే చంద్రశేఖరరావు గారు అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి మొక్కు నేలకు రాయాలి, ఒకవేళ వేయకపోతే నేను ముక్కు నేలకు రాస్తా అని చెప్పిన. పంద్రా ఆగస్టు లోపల రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అని నేను చెప్పిన. హరీష్ రావు గారు నువ్వు చేయలేవు, నువ్వు చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు. నేనేమన్నా నల్గొండలోనే అనుకుంటా, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి నేను చెప్తున్నా, నేను దేవుణ్ణి నమ్ముతాను కాబట్టి పంద్రా ఆగస్టు లోపల నేను రైతు రుణమాఫీ చేస్తా, మీరు రాజీనామా పత్రాన్ని జేబులో పెట్టుకోండి అని అంటే ఆయన పెద్ద సీసపద్యం వాళ్ళ మామగారు రాసి ఇచ్చిండ్రు, అది రాసుకొని వచ్చి అమరవీరుల స్తూపం దగ్గర డ్రామా చేసిండు. రాజీనామా పదే పదే తెలంగాణ కోసం చేసిన అని చెప్పుకున్న హరీష్ రావు గారికి రాజీనామా అంటే రిజిగ్నేషన్ ఫార్మేట్ మీకు తెలుసు కదా, స్పీకర్ ఫార్మేటు. సో రాజకీయాలు వాళ్ళకే కాదు మాకు తెలుసు. అందుకే నేను ఈరోజు మీ ద్వారా కూడా హరీష్ రావు గారికి సూటిగా చెప్తున్నా, పంద్రా ఆగస్టు లోపల నేను రైతు రుణమాఫీ చేసి తీరుతా, రాజీనామా చేసి శాశ్వతంగా ఎన్నికల్లో పోటీ చేయనని హరీష్ రావు గారు మాట ఇచ్చింది. ఆ మాటకు కట్టుబడి ఉండాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నా.
Sir sir
sir Revanth Reddy గారు, నేను
లాస్ట్ ప్రశ్న అండి, ఒకటే ప్రశ్న.
sir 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 sir
Revanth Reddy గారు ఒక్క నిమిషం. ఇప్పుడు మోడీతో డే అంటే డే అంటున్నారు, భవిష్యత్తులో కేసులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా? రెండు, మీ ప్రియమైన సిస్టర్ని గెలిపించడానికి ఏపీలో ఎందుకు పర్యటించలేదు?
ఆవిడే పెద్ద నాయకురాలు, ఆవిడనే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను గెలిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడని గెలిపించడానికి రాహుల్ గాంధీ గారు ఆ రాష్ట్ర పర్యటనకి వెళ్తున్నారు. నాకు నా రాష్ట్రంలో పదిహేడు మంది పార్లమెంటు సభ్యులను గెలిపించే బాధ్యత నా మీద ఉన్నది. మా కార్యక్రమాలు ఏఐసిసి మానిటరింగ్ చేస్తుంది, ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు ఎక్కడ ఎన్నికల ప్రచారం చేయాలా అనేది. కాబట్టి పార్టీ ఆదేశాల మేరకే మేము పనిచేయడం జరుగుతుంది.
sir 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 Kondal N T V sir, నియోజకవర్గాల విభజన అన్నది దక్షిణాది మీద కత్తిలా వేలాడుతుంది అంటున్నారు. ఎటు రేపు ఇండియా గవర్నమెంట్ వస్తుందని అంటున్నారు, ఎటు మోడీ దిగిపోతున్నారు అంటున్నారు. మీ విధానం ఎలా ఉండబోతున్నది ఒకటి. రెండోది, తొమ్మిది లక్షల కోట్లు తెలంగాణకి ఇస్తే మీరు లేని గుడ్డును గాడిద గుడ్డును తీసుకొచ్చి ప్రజలకు చెప్తున్నారు అంటున్నారు, బాధపడుతుంది. దీని మీద మీరే.
ఇప్పుడు ఈ పునర్విభజన అనేది ప్రమాదకరంగా ఉంది. మోడీ వస్తే అది మెడ మీద కత్తి అని చెప్పినాం. అందుకే ఇండియా కూటమి రావాల్సిందే అని చెప్తున్నాం. పూర్తి స్థాయిలో చర్చించి దామాషా ప్రకారం ఏ రాష్ట్రాలలో ఎన్ని సీట్లు ఉన్నాయో ఆ ప్రాతిపదికన పెంచే ప్రతిపాదన తెచ్చినప్పుడు సౌత్కు నష్టం జరగదు.
జనాభా ప్రాతిపదికన గతంలో జరిగిన నియోజకవర్గాల పునర్విభజన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఉంటే తెలంగాణకు నష్టం జరుగుద్ది. కానీ ఉన్న సీట్ల ప్రాతిపదికన ఎనభై సీట్లున్న ఉత్తరప్రదేశ్కు ప్రపోర్షనేట్గా ఎంత పెరగాలి, పదిహేడు సీట్లున్న తెలంగాణకు ప్రపోర్షనేట్గా ఎంత పెరగాలి, ఇరవై ఐదు సీట్లున్న ఆంధ్రప్రదేశ్కు ప్రపోర్షనేట్గా ఎన్ని బెల పెరగాలి అనే ప్రపోర్షనేట్గా పెంచితే మన రిప్రజెంటేషన్కి నష్టం జరగదు.
అదే అదే
గతంలో ఒకసారి నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు ఈ ప్రపోజల్ వచ్చింది, నాకు తెలిసి అప్పుడు ఆ విధంగానే జరిగింది అనుకుంటున్నాను, పెద్దలు రామచంద్రమూర్తి గారు చెప్పాలి. సో ఇప్పుడు కూడా జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణ భారతంలో ఉండే మన అందరికీ నష్టం జరుగుద్ది. దాన్ని ఏ మాత్రము ఏకీభవించము, దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. దామాషా ప్రకారం ఇప్పుడున్న రిప్రజెంటేషన్ ప్రకారమే సీట్లు పెంచినప్పుడు మనకు నష్టం జరగకుండా ఉంటుంది. కాకపోతే దీని మీద లోతుగా ఇంకా పూర్తి స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
సార్, దేశంలో దేశంలో రాష్ట్రం sir sir last one question, last one question, last question
హలో హలో సమయ సమయం అయిపోయిందండి. నిజంగా చివరి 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 ప్రశ్న నరసింహారావు గారు, ఈనాడు నరసింహారావు గారు. okay okay okay
No, my my suggestion is one second,
sir sir one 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 question one
అవును
one second. The, the T V okay, but print deadline వచ్చింది, అందుకనే better to
అదే
last last one question sir.
stop. Last last question.
దేశంలో సార్ రేవంత్ రెడ్డి గారు, దేశంలో ఇలా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఉత్తరాదిలో కూడా ఈ యొక్క రిజర్వేషను రాజ్యాంగం అన్నటువంటి అంశం పైన ఒకవేళ బీజేపీ అలాంటి చర్యలకు పూనుకుంటే ధర్మయుద్ధమే జరగబోతుందని చెప్పేసి అనేక సంఘాలు ఇప్పటికే హెచ్చరిస్తా ఉన్నాయి. మీరు ఉత్తరాదిలో ఈ ఈ రకమైన ప్రచారం చేయబోతారా? లేకపోతే మీరు ఒకవేళ ఇండియా కూటమి కనుక అధికారంలోకి రాకపోతే తెలంగాణ రేవంత్ రెడ్డి బీజేపీకి టార్గెట్గా అయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ఇది హాట్ టాపిక్ కాదు, రిలవెంట్ డిస్కషన్. ఇప్పుడు రిలవెన్స్ ఉన్నది మేము లేవనెత్తుతున్న అంశాలకు. సరే, జాతీయ స్థాయిలో ప్రచారం కల్పించాలన్నా జాతీయ స్థాయిలో ప్రచారం చేయాలన్నా అనేది పార్టీ నిర్ణయిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొద్ది రోజులకే చంద్రశేఖరరావు గారు నన్ను ప్రత్యర్థిగా అనుకొని కొన్ని రకాల ప్రయత్నాలు చేసిండు. దాంతో జరిగిన పరిణామాలు మీరు చూసిండ్రు. నేను ముఖ్యమంత్రి అయిన ఐదు నెలలకే అమిత్ షా గారు నన్ను ప్రత్యర్థి అనుకొని అదే విధానాన్ని చంద్రశేఖరరావు గారు పాటించిన విధానాన్ని పాటించిండు అనుకో, దీనికి కాలమే జవాబు చెప్తుంది.
చివరి ప్రశ్న నేనే అడుగుతున్నానండి. తెలంగాణ ఎన్నికల ఫలితాల్లో మీ దృష్టిలో కాంగ్రెస్ పార్టీ తర్వాత రన్నర్ అప్గా బీజేపీ వస్తే బాగుంటుందా, బీఆర్ఎస్ వస్తే బాగుంటుందా? రాష్ట్రానికి ఏది క్షేమం అని మీరు అనుకుంటున్నారు?
అంటే ఏదేమైనా నేను చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వేలు అనుకోవడం అనేది ఈ సమాజానికి మంచిది కాదు. ఇది ఎన్నికల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చెప్పడం లేదు. తెలంగాణ ప్రయోజనాలను, తెలంగాణ సమాజంలో ఉన్న సామాజిక వర్గాల యొక్క కూడికను, అంటే ఈ విధానాన్ని చూసి నేను చెప్తున్నా, నూటికి నూరు శాతము భారతీయ జనతా పార్టీ తెలంగాణ సమాజానికి అత్యంత ప్రమాదకరంగా పరిణమించబోతుంది. ఇది రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం లేదు, ఇక్కడ ఉన్న వర్గాల యొక్క సమీకరణలను దృష్టి పెట్టుకొని చెప్తున్నా. భారతీయ జనతా పార్టీ ఒక్కసారి ఇక్కడ వేలు ఊనుకున్నదంటే ఇక్కడ ఇక్కడ శాంతి అనేది మనం మర్చిపోవాల్సిందే. అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఖచ్చితంగా జాతుల మధ్య, తెగల మధ్య, మతాల మధ్యలో పంచాయతీ పెట్టి ఇక్కడున్న అభివృద్ధిని, ఇక్కడ జరుగుతున్న సంక్షేమాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. దానికి ఉదాహరణే ఉత్తరప్రదేశ్ అని నేను కేటగారికల్గా కోట్ చేసిన. ఢిల్లీ పార్లమెంట్ హౌస్ నుంచి just twenty five minutes walk away Noida. ఏ రూపాయి ఇన్వెస్ట్మెంట్ రావడం లేదు. ఎందుకు? కేవలం భారతీయ జనతా పార్టీ మత ప్రాతిపదికన మనుషుల మధ్యలో, మతాల మధ్యలో, జాతుల మధ్యలో చిచ్చు పెట్టి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు ఇది శాంతి భద్రతల సమస్యగా పరిణమిస్తుంది. శాంతి భద్రతలు లేని రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరు పెట్టుబడులు పెట్టరు. పెట్టుబడులు పెట్టకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు, రాష్ట్రం యొక్క ఆదాయము పెరగదు. కాబట్టి ఇంకెవరు గెలుస్తారు అనేది పక్కన పెట్టండి, బీజేపీ మాత్రం ఈ రాష్ట్రంలో ఏ ఒక్క సీటు కూడా గెలవకూడదు అనేది నా విధానము, మా ఆలోచన. నేను ఈ తెలంగాణ విస్తృత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని నేను కేటగారికల్గా మాట చెప్తున్నాను. బీజేపీ అనేది తెలంగాణకు for ever become an cancer. So అది పూర్తిగా తొలగించాల్సిన అవసరం మన అందరి మీద ఉంది.
Thank you ముఖ్యమంత్రి గారు, చాలా చాలాసేపు మాకు సమయం వెచ్చించినందుకు, అట్లాగే మా సీనియర్ జర్నలిస్టులు అందరితో ముచ్చటించినందుకు. ముఖ్యమంత్రి గారు కొన్ని కేటగిరికల్గా చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చినారు. But we have to see how people react and vote in Telangana. Thank you very much, sir, for sparing time. And on behalf of Press Club Hyderabad, I thank all the senior journalists who have come on our personal invitation and the invitation of the C M O as well. And ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఆంధ్రజ్యోతి ఎడిటర్ శ్రీనివాస్ గారికి, అట్లాగే ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేణుగోపాల్ నాయుడు గారికి, అట్లాగే మా ప్రెస్ క్లబ్ కమిటీ అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్య ధన్యవాదాలు తెలుపుతూ, రెండు రోజుల్లో ఎలక్షన్ ఉంది, మా జర్నలిస్ట్ అందరి తరఫున కూడా మీకు we wish you all the best, sir, and we hope you much successful and lead the state. And I request all of you to join for dinner, though it's bit late, but ముఖ్యమంత్రి గారు కూడా మనతో కొంచెం సీనియర్ జర్నలిస్టులు జర్నలిస్ట్తో ఆయన భోజనం భోజనం చేస్తారు. So please join us for dinner and thank you very much.
I'm happy for this event. Thank you.
ఈ సభకి ఢిల్లీ నుంచి the Print editor D K Singh గారు వచ్చారు. I request Mister D K Singh to.
I have one question to you, Mister Revanth. Uh, between Narendra Modi and K C R, who is a tougher opponent to you
For politics or for corruption?
for politics?
Politics, for he, Chandrasekhar is a local player, so he know how to react in Telangana. Bharatiya Janata Party doesn't have that much experience or approach. So they are visiting professors us. They are not a serious contenders in Telangana. So I don't see B J P is a big threat or Narendra Modi.
Revanth Reddy గారు, నా పేరు సాయిశేఖర్ అండి. రెండు ప్రశ్నలు నావి. అంతర్గత ప్రజాస్వామ్యం చాలా ఎక్కువ ఉన్న కాంగ్రెస్ పార్టీలో మీరు చాలా తక్కువ కాలంలో చాలా పెద్ద పొజిషన్కి ఒక మెటియారిక్ రైజ్ జరిగింది. ఇది అసలు కాంగ్రెస్ చరిత్రలో ఎప్పుడు జరగల. ఏంటి మీ విజయ రహస్యం? Question number one. Question number two, Andhra Pradesh రాష్ట్రానికి వస్తే మీ పార్టీ అధ్యక్షురాలు అసెంబ్లీకి పోటీ చేయడం లేదు, అంచేత కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ పోటీలో లేదని అనుకోవాలి. ఆ సందర్భంలో మీరు ఎన్డీఏ కూటమి నాయ chandrababu నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి గెలవాలని కోరుకుంటున్నారా, లేక ఎక్కువ సీట్లు వస్తే జగన్మోహన్ రెడ్డికి ఇండి కూటమిలోకి ఆయన్ని పిలవడానికి మీరు ఏమైనా ఇనిషియేటివ్ తీసుకుంటారా?
ప్రశ్నలు చాలా ఉన్నాయి కానీ దీంట్లో చాలా సింపుల్గా సమాధానం చెప్తా. నేను నాయకులకు నాయకుడిని కాదు, నేను కార్యకర్తలలో కార్యకర్తను. కార్యకర్త మనసు ఎరిగి పనిచేస్తా కాబట్టి పార్టీలో నాకు అవకాశం వచ్చింది, తొందరగా నేను గుర్తింపు తెచ్చుకున్నాను. Point number one. Point number two, party ఎవరు ఎక్కడ పోటీ చేయాలో నిర్ణయిస్తుంది. అమిత్ షా గారు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్లమెంట్ సభ్యుడిగానే పోటీ చేశారు. దాని అర్థం గుజరాత్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేసి అమిత్ షా గారు ఢిల్లీకి పోతున్నారని కాదు. అక్కడ ఉన్న పరిస్థితులు, నేపథ్యము, అవసరము, రాజకీయ పార్టీ విధానాలలో భాగంగా ఈరోజు ఎన్నికలు చేస్తున్నాము. మూడవది, వారు వీరు కాదు, నేను వైజాగ్ వెళ్ళి షర్మిల గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతుంది, నిజమైన రాజశేఖర రెడ్డి గారి వారసురాలు వైఎస్ షర్మిల గారు. ఎందుకు అని అంటే రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేయడము. వారసత్వము కుటుంబ సభ్యులతో రాదు, వారసత్వం వాళ్ళ విధానాలను కొనసాగించినప్పుడు వారసత్వం వస్తుంది. వైఎస్ఆర్ గారి యొక్క రాజకీయ వారసురాలు వైఎస్ షర్మిల గారు. పార్టీ ఆదేశాల మేరకు ఆవిడ పార్లమెంట్ ఎన్నికల బరిలో దిగింది. కాంగ్రెస్ పార్టీ అక్కడ మళ్ళీ పుంజుకోవాల్సిన అవసరం ఉంది. మాకు భేషజాలు లేవు, అక్కడ మేము ఏదో అద్భుతాలు చేస్తామని మేము అనుకోవడం లేదు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్లో మేము అభ్యర్థులను నిలబెట్టడం, ప్రతి బూతులో పార్టీ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం, అవసరమైతే కొన్ని సీట్లు గెలవడం అనే విధానంతో ముందుకెళ్తున్నాం. ఫస్ట్ గెలిచే వాళ్ళను ఓడిస్తాం, ఓడించిన వాళ్ళను తెరమరుగు చేస్తాము, ఆ తర్వాత మేము అధికారంలోకి వస్తాం. కాన్సీరామ్ గారి విధానమే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మా విధానం.
ఒక్క నిమిషం.
నారాయణ గారు.
ముఖ్యమంత్రి గారు, నేషనల్ పాలిటిక్స్లో చాలా పెద్ద చర్చ జరుగుతున్న విషయం మీరు లేవనెత్తినారు. యూపీఏ ఎజెండాలో కానీ మీ నేషనల్ లీడర్షిప్ ఎజెండాలో కానీ ఈ రెండు లేవు. ముందు ఉన్నాయి కానీ ప్రముఖంగా లేవు. రిజర్వేషన్లు, రాజ్యాంగం రద్దు, చాలా పెద్ద టాస్క్ని ఎత్తుకున్నారు మీరు. ఇది ఒక ఎన్నికల ఎత్తుగడన, భవిష్యత్తులో దీని మీద ఆధారపడి చేయాల్సిన పోరాటాలకి ముందుంటారా? ఈ రెండింటికి సమాధానం కావాలి.
డెఫినెట్గా అంటే నేను ఆధారాల ప్రాతిపదికన ఈ అంశాలు లేవనెత్తిన రెండు విషయాలు ఇందులో. రెండు వేల సంవత్సరంలో ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు కేఆర్ నారాయణన్ గారి ప్రసంగంలో రాజ్యాంగాన్ని మార్చే విషయానికి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించిండు. ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల సంవత్సరంలో గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ అపాయింట్ చేసిండు. యాభై సంవత్సరాలు రాజ్యాంగం పూర్తి అయిన సందర్భంలో రాజ్యాంగంలో తీసుకురావాల్సిన మార్పుల గురించి, రాజ్యాంగాన్ని మార్చే విధానం గురించి వారిని అపాయింట్ చేసారు. టూ థౌజండ్ టూలో పది మందితో కూడుకున్న జడ్జిలందరూ కలిసి నివేదిక ఇచ్చారు. అది ఇప్పుడు కనిపించడం లేదు. First point. Second point, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మొదలుపెట్టినప్పుడు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెగ్డేవర్ గారు స్వతంత్రం కోసం కొట్లేవాడు చాలామంది ఉన్నారు, హిందువుల యొక్క హక్కుల కోసం, హిందూ సమాజం కోసం పనిచేసే వాళ్ళు లేరు, అందుకోసమే నేను ఆర్ఎస్ఎస్ను ప్రారంభిస్తున్నా, వంద సంవత్సరాల లోపల ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే విధానాన్ని కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తామని వారు మొదలుపెట్టినారు. ఆ రోజు ఆ వంద సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు పూర్తి కాబోతుంది. వారి తర్వాత బాధ్యతలు తీసుకున్న గోల్వాల్కర్ గారు రాసిన రచనలు మీరు ఎక్కువ మీరు అందరు చదివినారు, బంచ్ ఆఫ్ థాట్స్ కాకపోతే ఇతర విషయాలు. వారు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ స్పష్టమైన విధానాన్ని మాట్లాడినరు, రాసిండ్రు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు అవి మదర్ ఆర్గనైజేషన్స్, వాటికి ఫ్రంటల్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందనుకోండి, ఐఎన్సీ is mother organisation. మాకు యూత్ కాంగ్రెస్ కావచ్చు, ఎన్ఎస్యుఐ కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, ఐఎన్టీయూసీ కావచ్చు, ఇవన్నీ మా ఫ్రంటల్స్.
మిగతా రాజకీయ పార్టీలు కూడా రాజకీయ పార్టీలే మెయిన్ ఆర్గనైజేషన్స్, మిగతా ఇవన్నీ frontals. Whereas in B J P, B J P is not an mother organization. B J P is an frontal organization of R S S. రాజకీయ ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ కార్యాచరణను అమలు చేయడానికి వాళ్ళు బీజేపీని ఏర్పాటు చేసుకున్నారు. హిందూ సమాజం కోసం విశ్వ హిందూ పరిషత్తును పెట్టుకున్నారు, విద్యార్థి సమాజం కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తును పెట్టుకున్నారు, రైతుల కోసం బీకేఎస్ పెట్టుకున్నారు, కార్మికుల కోసం బిఎంఎస్ పెట్టుకున్నారు, అగ్రెసివ్ మిలిటెంట్ యాక్టివిటీ కోసం బజరంగ్ దళ్ను పెట్టుకున్నారు, ఆదివాసీల కోసం వనవాసి కళ్యాణ్ పరిషత్ అని పెట్టుకున్నారు. అంటే ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను అమలు చేయడానికి ఆర్ఎస్ఎస్ ఎన్నో ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నది. అందులో political frontal organization is B J P. Triple Talaq, three seventy article, Citizen Amendment Act, Uniform Civil Code, వీటన్నిటిని కూడా ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్న వాటిని పూర్తి చేసిండ్రు. ఇప్పుడు మిగిలిన రెండే రెండు, ఒకటి రాజ్యాంగాన్ని మార్చడము, రెండు రిజర్వేషన్లు రద్దు చేయడం. ఈ రెండింటిని అమలు చేయడానికి టూ థర్డ్స్ మెజారిటీ కోసం is bar చార్ సో పార్ అనే స్లోగన్ తీసుకొని నాలుగు వందల సీట్లు వస్తే టూ థర్డ్స్ మెజారిటీతోని సభలో పాస్ చేసి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఆమోదిస్తే ఆ బిల్ పాస్ అవుతుంది. అందుకే ఎనిమిది రాష్ట్రాలను ప్రతిపక్షాల కూటమిలో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టి వాళ్ళ సొంత ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది మనకు అత్యంత కీలకమైన సంవత్సరము. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకోకపోతుంది. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని పూర్తి స్థాయిలో ఈ దేశంలో అమలు చేయడానికి అగ్రెసివ్గా బీజేపీ ముందుకు రాబోతుంది. ఇది ఐడియాలజికల్ వార్. ఈ ఐడియాలజికల్ వార్లో వాళ్ళు దేన్నైనా స్టేక్ చేస్తారు, వాళ్ళ విధానము. అదేవిధంగా ఎయిటీన్ ఎయిటీ వన్ నుంచి బ్రిటిషర్స్ మొదలుపెట్టారు జనాభా లెక్కలు కట్టడము. ప్రతి పది సంవత్సరాలకి జనాభాను లెక్కించి ఆ దేశంలో ఎంత జనాభా ఉన్నారో చెప్పే విధానాన్ని బ్రిటిషర్స్ తీసుకొచ్చారు. స్వతంత్రం వచ్చే వరకు కూడా ప్రతి పది సంవత్సరాలు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభాను లెక్కగట్టి